Hi friends, అందరికీ నమస్తే. ఇప్పుడు జీడిపప్పు రేటు పెరగడానికి కారణం ఏంటన్నది కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతున్నాను. మొదటగా ఏంటంటే సరైన టైంలో వర్షాలు పడకపోవడం, అలాగే పూత చూశారు కదా, పూత వచ్చే టైంకి ఆ వచ్చిన దాన్ని మళ్ళీ అలా మాడిపోవడం, ఈ విధంగా మనకి కాజు ఆ దిగుబడి తక్కువ రావడం, అందువల్ల మనకి రేటు పెరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే రైతు ఎన్నోసార్లు పాపం చెట్లకి ఈ పురుగు లక్షణం ఉందని చెప్పేసి మనకి మందు కొడుతూ ఉంటాడు. ఆ మందు కొట్టినప్పుడు ఎంతో డబ్బు ఖర్చు పెట్టడం అదొక నష్టంగా మనం భావించవచ్చు. కానీ సక్రమంగా మళ్ళీ రాకపోవడం, దీనివల్ల కూడా మనకి కాజు రేటు పెరగడం, తినేవాళ్ళు ఎక్కువ అవడం, కొన్ని అమ్మేటి తక్కువ ఉండడం వల్ల మనకు కూడా రేటు ఎక్కువ అవుతుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా తోటలో పాడేయడం జరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు జీడి తోట అందులో పచ్చివి ఎట్లా ఉంటాయని మీకు చూపిస్తున్నాను. అంటే ఇవి పిందుల్లో ఉండి ఇవి ఒక 10 డేస్ తర్వాత మనకి ఫ్రూట్స్ వచ్చి మనకి కాజు సీడ్స్ తయారవుతాయి అన్నమాట. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్, చూసారా, గుత్తు గుత్తులుగా ఉంటాయి అన్నమాట. ఇవి మన కర్రీలో కూడా ఇలా పచ్చివి కూడా మనం కర్రీ చేసుకుంటారు చాలామంది. ఈ పచ్చివి ఎలా ఉంటాయని చాలామంది అడుగుతారు కదా, ఈ విధంగా మన పచ్చివి ఉంటాయన్నమాట. ఇవి మళ్ళీ ఫ్రూట్స్గా మారడానికి మనకు టైం పడుతుంది అన్నమాట. 1 వీక్ వరకు టైం తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇది చూసారు కదా, అన్నీ చాలా కలర్ఫుల్గా మీకు ఫుల్ గ్రీన్లో ఉంటాయి అన్నమాట. Thank you friends. ఇప్పుడు మీకు మంచి ఎల్లో కలర్ ఫ్రూట్ చూపిస్తున్నాను అనమాట. చాలా చిన్న చెట్టే కానీ ఎక్కువ ఫ్రూట్స్తో ఉంటుంది అన్నమాట. ఇది చూడండి, చిన్న చిన్నగా మీకు ఫ్రూట్స్ ఉంటాయి అన్నమాట. చాలా చిన్న ఫ్రూట్స్ అన్నమాట. ఇవి ఫుల్ ఎల్లో కలర్లో ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కాజు చెట్లు ఇలా రకరకాలుగా ఉండడం చూస్తారు మీరు. చాలా రకాల చెట్లు మీకు చూపించాను. ఇందులో ఒకటి ఎల్లో కలర్ అన్నమాట ఫుల్. అయితే పిక్కల సైజు కూడా చాలా చిన్నగా ఉంటుంది, ఫ్రూట్ కూడా చాలా చిన్నగా ఉంటుంది అన్నమాట. ఇది చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే కిందన కూడా చాలా ఫ్రూట్స్ ఉంటాయి అన్నమాట చెట్టు కింద. ఈ కింద పడిన పండ్లు మాత్రం ఖచ్చితంగా వేరుతాం అన్నమాట. Okay friends, thank you.